హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు అన్నం తిన్నారా ఫ్రెండ్స్? మేమైతే అన్నం తింటున్నామండి. ఇంకింటికా టిఫిన్ చేసాము. ఇక్కడైతే ఇంకా బీరకాయ చట్నీ, మామిడికాయ చట్నీ, టమాటా పప్పు, చిప్స్ చేసాము. ఇంకనైతే మా స్పెషల్ ఇదే అండి. మేమైతే పార్క్ వచ్చాము. ఇంకా పార్కులో లంచ్ అయిపోయినాక ఇంకనైతే ఫుల్ ఎంజాయ్.
వీడియో అయితే తీస్తాం అనమాట.
వీడియో తీస్తాం, ఫుల్ వీడియో కూడా వస్తుంది ఫ్రెండ్స్, చూడండి. మీరందరు తిన్నారా? సరే మరి ఇంకా నెక్స్ట్ చూద్దాం.
వీడియో కంటిన్యూ అయితే చూసేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఒక మిషన్ అయితే ఎలా ఉందో మీరైతే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వ్యవస్థ ఇలా ఉంది. మేమైతే పార్క్ వచ్చినాం ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం పార్క్ అండి. ఇక్కడ మాత్రం మా విజయ్ అక్క కూడా వచ్చిందండి, చూడండి. ఇంకా మేమైతే అందరం కలిసి పార్క్ వచ్చాము. ఇక మా బావగారు, విజయ్ అక్క వాళ్ళ హస్బెండ్. ఇదంతా అయితే పార్క్ అండి, చూడండి చాలా బాగుంది. ఇంకానైతే మొత్తం తిరిగి చూపిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ ఒక మిషన్ ఉందని చెప్పా కదా, ఇంకానైతే ఇలా వెళ్ళాం ఫ్రెండ్స్. ఇక్కడికి వెళ్ళి అయితే జంప్ వేయాలి నేను. ఇందులో పడతానో తెలియదు, ఏమవుతుందో కూడా తెలియదు. పడకపోతే సేఫ్, పడితే ఏం లేదు. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం లొకేషన్ ఎలా ఉంటే ఇక్కడైతే బర్త్డే షూటింగ్ జరుగుతాయి ఫ్రెండ్స్. బాగా ఎక్కువ పెళ్లి షూటింగ్ కూడా జరుగుతాయి, వెడ్డింగ్ కానీ ఏదైనా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈ పార్క్ అయితే సూపర్గా ఉంటుంది. చాలామంది అయితే ఇక్కడ చేసుకుంటున్నారు. ఇదైతే వ్యవస్థ. ఇంకనైతే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక చిన్న విగ్రహం కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో మీరైతే ఒకసారి చూడండి. ఇక్కడైతే ఒక చిన్న షాప్ ఉంటుందండి కొనుక్కోవడానికి, ఏమైనా కొనుక్కోవాలంటే. ఇంకనైతే ఇక్కడ చిన్నగా మనం కూర్చొని టైం స్పెండ్ చేయడానికి అయితే ఉంటాయి. ఇంకా అక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే ఆడుతుర్రు. చాలా హ్యాపీగా ఉంటుందండి పార్క్ వస్తే. ఆ తెలియని ఆనందం, హ్యాపీనెస్, ఉల్లాసం, ఉత్సాహం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మొత్తం పార్కే. ఇంకా పిల్లలు అయితే చాలామంది ఫుడ్ తీసుకొచ్చుకొని కూడా తింటారు. ఇంకా మేము కూడా తీసుకున్నాము, తిన్నామండి. ఇదంతా పార్క్ చూద్దాం, ఇంకా ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితే ఆడుతుర్రు, చాలా హ్యాపీగా ఆడుతుర్రు. ఇంకా అయితే చాలా మంది అంటే చాలా మంది వచ్చిర్రు. ఇంకనైతే చూద్దాం, అయితే హ్యాపీగా ఉందండి. అక్కడికి వెళ్దాం. సారీ సారీ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇలా ఉంది వ్యవస్థ. ఇంకనైతే చూద్దాం. ఇదైతే మొత్తం అదేనండి. పిల్లలు చూడండి అల్లరి అల్లరి చేస్తున్నారు. ఇంకనైతే మా విజయక్కత్తం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మాత్రం అంతా గ్యాంగ్ కలిసి వచ్చినాం ఫ్రెండ్స్ మేమైతే.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం ఆడుకోవడానికి అయితే ఉన్నాయి, పిల్లలు ఆడుకోవడానికి. ఇంక ఇక్కడైతే చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడడానికి. ఎక్కడానికి అయితే చాలా విశాలమైన ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిల్లలు అయితే ఇంకా చాలామంది సమ్మర్లో చాలామంది వస్తారండి. అదొక ప్రశాంతత ఉంటుంది. ఎందుకంటే మనం పార్కు రావడం వల్ల ఎన్ని బాధలు ఏదున్నా కూడా ఆ ఉన్నంత కొంతసేపు అయినా హ్యాపీగా ఉంటామండి. చాలా కోతులు కూడా ఉన్నాయి, మీద పడతాయి. అక్కడైతే ఎవరో కింద పడ్డరు చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడ్డరు చూసిరా, ఇలా అవుతుంటుందండి. ఇట్రా బుడదానా. ఇంకా మా అక్క అయితే వీడియో తీసుకుంటుంది, ఇంకా నేను కూడా తీసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా చూసాం, అంత ఎంజాయ్ చేసాం. ఇంకైతే వెళ్తాం ఫ్రెండ్స్. ఇది ఇలా అవుతున్నది, ఇంకా చూద్దాం. ఇంకా ఇది తెలుసా అండి మీకు, ఇలా పైకి ఎక్కి మొత్తం ఆ చివరికి చూడండి, ఇలా పైకి ఎక్కి మొత్తం కిందికి వస్తుంది. 100 రూపీస్ తీసుకుంటారు, అది కూడా చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆడుతారు చాలామంది. ఇంక ఇక్కడైతే ఉంది కదండి, ఇంక అక్కడైతే 100 రూపీస్ ఇస్తే పైకి తీసుకెళ్తారండి. అట్లా వస్తుంది వాటర్ సీఎం అని వెళ్తుందండి. చూద్దాం ఇంకా. చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే చాలామంది ఆడుకుంటున్నారు కదా. ఇక్కడైతే ఇలా ఎగరడానికి అయితే తాళ్ళు కట్టారు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా పైకి ఎగరచ్చు, ఎక్కచ్చు, ఇంకా తాడు కూడా ఆడచ్చు ఫ్రెండ్స్. కానీ మనం పెద్దవాళ్ళం కదా, కొంచెం సారీ కట్టుకున్నాం, ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇంకా మనం ఎక్కలేం. కానీ ఎక్కే వాళ్ళకైతే హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే వ్యవస్థ. పార్క్ వస్తే నాకైతే ఫుల్ హ్యాపీ. ఒకసారి వచ్చాను ఫ్రెండ్స్ మ్యారేజ్ డేకి, ఇంకా మళ్ళీ ఇప్పుడే వచ్చానండి. చూడండి అక్కడైతే స్టార్ట్ అవుతుంది. ఇలా అయితే ఎక్కితే జీ అని వెళ్ళిపోతుందండి. అవునండి, చూడండి ఎలా ఉందో ఒకసారి మీ అందరు చూపిద్దామని వీడియో చేశాను. ఇంక ఇందులో అయితే కూర్చోవాలండి. ఇందులో కూర్చుంటే ఇంకా తీసుకెళ్తుందండి. పై నుండి వెళ్ళి రావచ్చు. చూడండి అలా అయితే ఉంటుంది మొత్తం, అట్లా వెళ్తుంది పైకి వెళ్ళి. మళ్ళీ సేమ్ ఇట్లే అటు సైడ్ కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్, అక్కడ అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎక్కుతారు, 100 రూపీస్ తీసుకుంటారు, 100 రూపాయలు ఒక మనిషికి. అక్కడ బోర్డు కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్, ట్రైన్ లాగానండి. మళ్ళీ దిగేటప్పుడు అయితే వాటర్లోకి వెళ్ళి వస్తే మన డ్రెస్ అంతా అయితే తడిసిపోతుందండి. ఇగో ఇదైతే వ్యవస్థ. ఇంక ఇలా అవుతున్నది. అక్క హాయ్ చెప్పక్క, బురద ఉంది కింద చూడండి. ఇంకైతే పార్క్ చూడడం అయిపోయిందండి, చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇంకా చూడండి ఇలా అవుతుంది. వెరీ హ్యాపీ ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పుకోండి. ఇంకా చిన్నపిల్లలు తీసుకొని అతనైతే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎందుకంటే నా మొహం చూడండి ఫ్రెండ్స్, కర్రే ముఖం అయిపోయింది. ఉన్నదే కొంచెం కలర్ కాస్త మొత్తం పోయింది. అయినా ఇదే కలర్ కదా friends, guarantee colour, don't worry. ఇలానే ఉండాలి ఫ్రెండ్స్, న్యాచురల్ అండి, న్యాచురల్ కదా ఫ్రెండ్స్. ఇంకా అయిపోయింది, చాలా ఎంజాయ్ చేసాం, మంచిగా ఫుడ్ తెచ్చుకున్నాం, తిన్నాం, మంచిగా తిరిగాం, రీల్స్ చేసుకున్నాం, దుమ్ము దుమ్ము చేసామండి. ఇంకనైతే అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మొత్తం ఇక్కడ కోతి కూడా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇగో మా దోస్త్, హాయ్ బంగారం, తిన్నావా? ఏం చేస్తున్నావు బంగారం? అది వచ్చి నా మీద పడితే బంగారం అవుతుందండి కదా. కోతులతోని ఆశ ఆశ మాష అనుకోవద్దు కదా, ఎందుకంటే అవిటితో యుద్ధాన్ని దిగద్దు మనం. అవి పండ్లు పట్టి గీరినాయి అనుకో, అవుట్ పని అవుట్ కదా ఫ్రెండ్స్. ఇలా ఉంటుందండి. మీరు పార్క్ వెళ్ళిన వాళ్ళ మీ హ్యాపీనెస్ నాకు కామెంట్ రూపంలో తెలుపండి. ఎందుకంటే చాలామంది పార్క్ వెళ్తారు కదా, ఇంకా మా విజయ అక్క వాళ్ళు వచ్చారు కాబట్టి ఇంకా పార్క్ అయితే చూద్దామని వచ్చినాం ఫ్రెండ్స్. నేను ఒక్కదాన్ని అయితే రాకపోదు, కాకపోతే వాళ్ళు వచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళతో వచ్చాను. ఇంక ఇలా ఇలా అయితే సరదాగా ఎంజాయ్ చేసాం, చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు సింహాలు ఉన్నాయి.
ఏం వెళ్తున్నారు?
ఏంట అటు వెళ్తున్నారంటే ఇక్కడ ఒకటి ఉంది తీసుకుందామని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే దీని ఏమంటారు కామెంట్ చేయండి. ఊసర వెళ్ళంటారా, మోసరంటారా?
తొండ అంటారు, రాక్షస బల్లి అంటారు. ఇది బతుకుందా?
ఒక చిన్న బల్లి ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద బల్లి ఉంది కదా ఫ్రెండ్స్.
ఏం పండు?
పువ్వుల నడుగు గువ్వల నడుగు నా ప్రియుని పేరేంటని లాలా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం పార్క్ అని చెప్పా కదా, ఇలా అయితే ఉండదు. ఇక్కడ డ్రెస్సెస్ మార్చుకోవడానికి ఉంటుంది, షూట్ చేస్తారు కాబట్టి. ఈ చిన్న పిల్లలకైతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ లొకేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే బోర్డు ఉంటుంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం ఇలా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇక మా వాళ్ళు నీళ్ళు తాగుతారు ఫ్రెండ్స్. ఏం చేస్తాం, స్ప్రైట్ తాగినా కూడా దూప తగ్గట్లే. బాయ్ ఫ్రెండ్స్, మరి అందరికీ బాయ్. అందరైతే ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయొద్దు. ఫుల్ చూస్తేనే మీకు ఏంటని అర్థమవుతుంది. ఇద్దరు లవర్స్ పోతారు పాపం, వీడియోలో పడుతున్నాను ఎక్కడ భయపడతారు ఫ్రెండ్స్, అలా ఉంటుంది ఫ్రెండ్స్, నిజమే కదా. అదొక కంగారండి. మీకు ఒకటి చూపియనా ఫ్రెండ్స్, చూడండి ఎంత పెద్దగా ఉన్నాడో, ఇలా ఉంటుందండి. ఇంకనైతే ఇంకా అయిపోయింది, ఇక బయలుదేరుతున్నాం. అందరికీ టాటా బాయ్ బాయ్. నేనైతే కింద పడేటట్టున్నా ఫ్రెండ్స్, వీడియో ఏంటో కానీ.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ అయితే డ్యామ్కి వచ్చామండి. డ్యామ్ వల్ల అయితే మనం బోట్లు అయితే ఎక్కచ్చు ఫ్రెండ్స్. ఇంకా బోటు దగ్గర కూడా వెళ్ళొచ్చు. ఇంకా మనము చాలా సార్లు ఎక్కాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా ఎక్కాలని అనిపించలే. ఇంకైతే ఇలా ఉంటా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే అక్క కూడా వీడియో తీసుకుంటుంది. ఇక్కడ సమోసాలు కూడా అమ్ముతారు. 10కి 4 ఇస్తారు, కానీ ఇక్కడ 20కి 4 ఇస్తారండి. అంటే 10 రూపాయలు సేవ్ చేస్తారు అమ్ముకునే వాళ్ళు. అంతేగా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మా అక్క పాటలు పెట్టింది ఫ్రెండ్స్, దుమ్ము దులుపుతుంది. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే డ్యామ్కి వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి డ్యామ్ అయితే ఎలా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, ఇగో డ్యామ్ అయితే వచ్చినాం. డ్యామ్ కాడ అయితే చాలా ఎంజాయ్ చేసినాం. కార్ మాదనుకుంటారా? కాదు ఫ్రెండ్స్. అక్కోయ్ చేతులు వస్తాయి. ఇలా మాత్రం రావాలి ఫ్రెండ్స్. ఇది మనం వచ్చేటప్పుడు రోడ్డు. ఇంకేదైతే వెళ్ళొచ్చు డైరెక్ట్ మళ్ళీ రోడ్డుకి కలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే డ్యామ్ అండి. వచ్చినాం, చాలా ఎంజాయ్ చేసినాం. ఏమన్నా తినాలి ఫ్రెండ్స్, ఆకలి అవుతుంది. ఇంకా మనం ఆకలి కోరుకోం. ఏం కొనిస్తావు అక్క?
మీకేం కావాలి చెప్పు.
కోతి ఉంది వెనక, కోతిని కొనిస్తా.
ఆడ వేడి
బండి మీద కోతి ఉంది.
ఆడ వేడివేడిగా బజ్జీలు వేస్తున్నారు.
వావ్, వేడి వేడి బజ్జీలు ఫ్రెండ్స్, మీరు తింటారా? మా అక్క అయితే నాకు కొనిస్తుందంట.
అది ఎక్కడ
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే 2 మక్కంకులు తీసుకుంటున్నాం. 20 రూపీస్కి ఒకటంట. ఈ అమ్మాయి అయితే ఇక్కడ అమ్ముకుంటుంది ఫ్రెండ్స్.
రాయాలమ్మా?
చూడండి, ఉప్పు కారం రాయమ్మ, దానికి నిమ్మకాయ కూడా రాయి.
ఒకదానికి ఎంత
చూడండి ఫ్రెండ్స్, చల్లటి వాతావరణం, చల్లటి లొకేషన్ ఎలా ఉంది ఫ్రెండ్స్. వెరీ బ్యూటిఫుల్గా ఉందిగా. అక్కడ కోతి కూడా ఉంది ఫ్రెండ్స్.
అబ్బా, పిన్ని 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 కాలిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఒక కంకాయ తిన్నాం. కంకులు అయితే కొనుక్కున్నాం ఫ్రెండ్స్, ఇంకనైతే తింటున్నాం. ఉప్పు కారం పెట్టి నిమ్మకాయ పెట్టి ఇచ్చింది ఫ్రెండ్స్. ఏమన్నా ఉందా కంకి, సూపర్గా ఉంది. మనం తిండిలో ఫస్ట్ ఫ్రెండ్స్, ఎవరేమనుకుంటారు అస్సలు పట్టించుకోం. తిన్న తర్వాత సంగతి. మధ్యాహ్నం అన్నం తిన్నాం, మరి ఆకలి అయితలేగా. అంతేగా అంతేగా.
వచ్చింది బాగా.
పల్లికాయలు ఎట్లున్నాయి అక్క?
బాగున్నా.
మీ ఇంటికాడ ఉంటాయా? మీ ఊళ్ళో అమ్ముతారా?
ఏంటి?
మీ ఊళ్ళో ఏమంటారు?
శనక్కాయలు.
మా ఊళ్ళో ఏమంటారు? పల్లికాయలు అంటారు. మా ఆంధ్రాలో కూడా శనగకాయలు అంటారు. తెలంగాణ మాత్రమే పల్లికాయలు అంటారు. మక్క అంకుల్ని ఏమంటారు? మక్క అంకుల్ని
ఏంటి?
కండిల్ని అంట.
మీరు కందులు అంటారు,
మొక్కజొన్న కండి అంటాం,
మేమేమన్నా తెలుసా కంకులు అంటాం.
కంకులు అంటారు మీరు.
మా బావ అయితే పల్లికాయలు కొనిచ్చిండు, మక్కంకులు కొనిచ్చిండు, తిన్నాం. ఎలా వాకింగ్ చేసుకుంటా ఇంకెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆటో కాడికి అయితే వెళ్ళి, ఆటో కాడికి వెళ్ళి ఇంటికి వెళ్తాం. అంతేగా అంతేగా. ఒక్కటి తింటుంది ఫ్రెండ్స్, ఒక్కటి కూడా ఇయ్యట్లే. ఇలా ఉంటుందా ఫ్రెండ్స్ చెప్పండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూర్చొని నా ఇంటికి అయితే మొత్తం కొట్టుకుంటాను ఫ్రెండ్స్, వెళ్ళిపోతాయి అంటే. అయ్యో ఇక్కడైతే మా అక్కనే కూర్చున్నాం, వీడియోస్ అయితే తీసుకుంటున్నాం.
డ్యామ్ అండి, డ్యామ్ కాడికి అయితే వచ్చాం.
ఇంకా పార్క్ అయిపోయిందండి, ఇక్కడైతే వచ్చాం.
బాగుంది, చాలా ప్రశాంతంగా.
మా అక్క మనసు అయితే ఉల్లాసం ఉత్సాహంగా ఉందండి. ఓయ్.